సార్ దిల్ రాజు గారు ఎంత డబ్బులు స్పెండ్ చేయడం మాత్రం ప్రొడక్షన్ కాదు. ఇప్పుడు నేమ్ ప్రొడ్యూస్డ్ బై అని కోట్ పెడితే అది డబ్బు ఇచ్చినా మాత్రం సరిపోదు, అది ప్రేమ ఇవ్వాలి, అంత ప్రేమతోనే చేయాలి ఎవ్రీ ఎవ్రీ స్టెప్. ఆయన స్టోరీ విన్న విన్న స్థాయిలో ఉంది. ఇప్పుడు ఇప్పుడు ఆ జరండి సాంగ్కి అంత ఖర్చు పెట్టి చేశారంటే it's unimaginable. ఒక విలేజ్ని ఒక కప్పులా ఉంది సార్, ఒక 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 కంప్లీట్ ఊరు క్రియేట్ చేశారు సార్. అది ఒక కాఫీ కప్ లోపల ఒక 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 జైజాంటిక్ కాఫీ కప్ ఒకటి ఉంటే లోకంలో, ఆ లోపల ఒక విలేజ్ ఉంటే ఎలా ఉంటుంది సార్? అలా క్రియేట్ చేశారు సార్. అది క్రియేట్ చేయాలంటే ఎంత ఖర్చు పెట్టాలి first of all. C Charan గారు చరణ్ గారు చాలా సిన్సియర్ అయిన ఒక యాక్టర్. స్టార్ లోపల ఒక మంచి యాక్టర్ ఉన్నారు. ఆయన స్టార్ కదా, పెద్ద స్టార్, ఆయనకి గ్లోబల్ స్టార్, ఆయన మెగా పవర్ స్టార్ నుంచి గ్లోబల్ స్టార్ నుంచి నేను ఆస్కార్ స్టేజ్ దాకా ఎంత డిజర్వింగ్ పర్సన్ ఆయన. చిరంజీవి గారు కొడుకు అని ఒక ప్లేస్ దొరికినా కానీ ఆయన ఆయన సిన్సియర్గా ఉండలేకపోతే ఈ ఈ పొజిషన్ రాదు. ఆయన డ్యాన్స్ కానీ సార్ ఒకటి చెప్తాను సార్, యా ఆయన పర్ఫార్మెన్స్ చెప్తాను. హంబుల్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ డైరెక్టర్ గారు ఏం చెప్తున్నారో అదికి హంబుల్ పర్సన్. ఆయన ఏం సిన్సియర్గా వింటూ అది ఏం చేయాలి అని అనుకును అనుకుని చాలా ఫెంటాస్టిక్గా పర్ఫామ్ చేశారు. అదే అది collector collector meter collector meter అంటే ఇక్కడ హడావడిగా చేయకుండా అది కంపోస్ట్ పర్ఫార్మెన్స్ పర్ఫెక్ట్గా ఇచ్చారు. శంకర్ గారు చేసిన క్రియేషన్ని ఒక యాక్టర్గా ఇంకొక స్థాయికి తీసుకెళ్ళి ఆ పంచ కట్టు కట్టుకుని ట్రైలర్లో ఆయన మీరు చూడండి, ఆయన నడుచు నడిచి వెళ్తున్నప్పుడు ఒక ఒక లెగ్నే అలా ఊపి వెళ్తారు. నేను అడిగాను, సార్ ఏంటి సార్ ఇది ఒక డిఫరెంట్గా ఉంది, ఏం చేశారు సార్? ఊర్లో నాన్న అందరూ పిలుస్తారు కదా సార్, అది నాకు అది ఫీలింగ్. సో అంత డీటెయిల్గా మైన్యూట్ వర్క్ చేస్తున్నారు ఆయన. అలా నడిచి నడిచి వెళ్తున్నప్పుడు డైరెక్టర్ గారు అడిగారంట, చరణ్ గారు ఎందుకు ఇలా చేశారు అంటే, ఏం సార్ బాగలేదు బాగలేదా? నో సూపర్గా ఉంది అన్నారు. ఇప్పుడు ట్రైలర్ చూసి నేను అడిగాను, సార్ ఇది మీరు చెప్పారా, ఎలా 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 సార్? సో నో సార్, ఊర్లో అప్ప తాత అందరూ చేస్తారు కదా, అది వెళ్తున్నప్పుడు కొంచెం అది అది ఫీల్ సార్ అన్నారు. అంత డీప్గా వర్క్ చే పని చేస్తున్న ఒక ఫెంటాస్టిక్ యాక్టర్. మనం ఇంత స్థాయికి థింక్ చేయాలంటే, ఆలోచన రావాలంటే ఇంత స్పెండ్ చేయొచ్చు, ఇంత స్పెండ్ చేస్తే మళ్ళీ రిటర్న్ వస్తుంది వస్తుంది అని. సో థింక్ బిగ్, నాకు ఆలోచన రావడానికి చెప్పించింది పాతిచ్చింది వాళ్ళు అని చెప్పారు. అది మంచి మాట చెప్పారు రాజమౌళి గారు. అంత పెద్ద డైరెక్టర్ ఒక ఆఫర్ ఇస్తున్నప్పుడు మనం చేస్తామా లేదని అనుకోవడానికి నా నేనే ఎవరు సార్, వస్తే చెయ్యి అంతే. బట్ కానీ శంకర్ గారి కోసం కమిట్ చేసి చేసినా కూడా అక్కడ లోపల ఎవ్రీడే జరుగుతున్న మ్యాజిక్ చాలా బ్రహ్మాండమైన హ్యాపీనెస్ కలుగుతుంది. ఆ షూటింగ్ ఫినిష్ చేసి ఇంటికి వెళ్ళి పడుకున్నా చాలా హ్యాపీనెస్ సార్. ఎందుకంటే సార్ అంత హ్యాపీనెస్ లేకపోతే నేను ఈ మూవీకి తెలుగులో నేనే డబ్ చేశాను, తమిళ్లో నేనే డబ్ చేశాను, హిందీలో కూడా నేనే వెళ్ళి డబ్ చేసి వచ్చాను. సి కంటెంట్ చూడ్డానికి ఒక ఒక చెడ్డ పొలిటీషియన్కి, ఒక మంచి కలెక్టర్కి ఉన్న ఒక వారు, ఈ దేశం బాగుండాలి అనుకున్న ఒక కలెక్టర్, నా మాత్రం బాగుండాలి అనుకున్న ఒక ఒక పదవి పిచ్చితో తిరుగుతున్న ఒక పొలిటీషియన్, ఇద్దరికి మధ్య జరుగుతున్న గొడవలు. సో కానీ ఆయన సో ఈ ఈ స్టోరీ విన్నప్పుడు జరుగుతున్న సీన్స్ సి అవుట్లైన్ కామన్గా ఉంటా ఉంది, కానీ జరుగుతున్న సీన్స్లో మ్యాజిక్ చాలా ఎక్స్ట్రాడినరీగా చేశారు, చాలా డీప్గా వెళ్ళి చేశారు. అది నాకు నచ్చింది. నేరేషన్ విన్నప్పుడు అది నాకు నచ్చింది. నా క్యారెక్టర్ డిజైన్ చేసిన విధం, నేను మాట్లాడుతున్న విధం, నేను కై ఎలా పెట్టుకోవాలి, దాంట్లో కొంచెం మేనరిజమ్స్ అవన్నీ సారే క్రియేట్ చేసి ఇచ్చారు. నాకు ఒక నాలుగు నాలుగు లుక్ ఉంది, నాలుగు లుక్ ఉంది. అది మొత్తం రివీల్ చేస్తే మంచిది కాదు. ట్రైలర్లో రెండు వచ్చింది, మీరు చూడండి తప్పకుండా.